హాయ్ అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. Friends, ఇవాళ పసుపు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన సనాతన ధర్మంలో ఎన్నో గొప్ప విషయాలను తెలియజేశారు మన పూర్వీకులు. అందులో ఒక విషయానికి మీకు చెబుతాను, అదే పసుపు. పసుపులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. పసుపు వల్ల ఎన్నో ప్రయోజనాలు, లాభాలు ఉన్నాయి. పసుపు అంటే అమ్మవారిగా భావిస్తారు హిందువులు. పసుపు ఎన్నో జబ్బులకు అంటేబెట్టిగ్గా పనిచేస్తుంది. మన శరీరానికి పసుపు రుద్దుకోవడం వలన అలర్జీలు కూడా దగ్గరికి రావు. ఈ పసుపు అనేది స్వయంగా అమ్మవారి నుంచి వచ్చింది. ఈ పసుపు గురించి పూర్తిగా తెలుసుకుందాం. పసుపు అనేది భారతీయ జీవన విధానంలో ఒక భాగంగా ఎప్పుడో మారింది. మనకు తెలిసో తెలియకో నిత్యం పసుపు లేనిదే మనకు చాలా పనులు కావు. యాంటీబైటిక్ మందుగా మనకు పసుపు సుపరిచితమే. చిన్నప్పటి నుంచి దెబ్బ తగిలితే పసుపు రాయడం అనేది మనకు తెలిసిన విద్యే. ఇలాంటి పసుపుని కూడా వారి సొంతం చేసుకోవడానికి పాశ్చాత్యులు ప్రయత్నించారు. ఈ సందర్భంగా పసుపు గొప్పదనం, పాశ్చాత్యులకు పసుపు విజ్ఞానం సొంతమైందా అనే విషయాలు చూద్దాం. ఒకటి, ముత్యమంత పసుపు ముఖమెంతో ఛాయ అనేది భారత ముత్తైదువుల సౌభాగ్యవరం. రెండు, పసుపు కాళ్లకు ముఖానికి రాసుకోకుండా ఏ సుమంగళీ స్నానం చేసేవారు కారు. మూడు, అది కేవలం చర్మ సౌందర్యం కోసమే కాక చర్మకాంతి, నునుపు, పగుళ్లు లేని పాదాలు మొదలైన ఆరోగ్యదాయక పదార్థంగా వాడబడేది. నాలుగు, పసుపు కొమ్ములను దంచి నిమ్మరసంలో మూడు రోజులు నానబెట్టి బాగా ఎండబెట్టి పొడి చేసి స్వచ్ఛమైన కుంకుమ తయారు చేస్తారు. ఆ కుంకుమనే స్త్రీలు నుదుట మాంగల్య చిహ్నంగా ధరిస్తారు, పేరంటాళ్లకు పంచుతారు. ఐదు, ఇంతే కాక ప్రతి భారతీయ గడప పసుపు కుంకుమలతో శోభిల్లుతుంటుంది. ఇంటి ముందు మంగళకరంగా ఉండాలని పసుపు నీళ్లు చల్లుతారు. ఆరు, ఈ పసుపు కొమ్ములను కలశ పూజల్లో కూడా వాడతారు. వంటలలో పసుపు వాడకం భారతీయ ఆనవాయితీ. ఏడు, పసుపు వాడకం కేవలం రంగు కోసమే కాక ఆరోగ్యదాయకం కూడా. గొంతు బొంగురు పోయినప్పుడు దగ్గు జలుబు తగ్గడానికి పాలల్లో పసుసు వేసి ఇస్తారు. ఎనిమిది, నీరు మరగబెట్టి పసుపు వేసి ఆవిరి పడితే ఊపిరితిత్తుల్లో చేరిన శ్లేష్మం బయటికి వస్తుంది. తొమ్మిది, పసుపును అద్దకపు రంగుగా కూడా వాడతారు. పసుపుతో తయారు చేసే ఔషధాలు ఎన్నో. అవి ఆయుర్వేద గ్రంథాల నిండా వివరించబడి ఉంది. పది, దెబ్బ తగిలితే పసుపు రాయడంలో దాని యాంటీసెప్టిక్ లక్షణాలను తెలియజేస్తోంది. పదకొండు, హిందూలో ప్రచురించిన వ్యాసం ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఐదు లో అల్జీమర్స్కు పసుపు వాడితే రోగం నయమవుతుందని కనుగొన్నారు. రోగనివారిణిగా కూడా చెప్పారు. పన్నెండు, అందుకే పసుపు భారతీయ వంటల్లో విరివిగా ఉపయోగిస్తారు కాబట్టి భారతీయుల్లో ఈ వ్యాధి వచ్చే అవకాశాలు చాలా తక్కువ. సో ఫ్రెండ్స్, పసుపు గురించి తెలుసుకున్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం, ఈ సమాచారాన్ని మీకు తెలిసిన వారికి కూడా అందించండి. పసుపు ద్వారా వచ్చే ప్రయోజనాలని, ఆరోగ్యాన్ని తెలపండి.